హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dr. Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. So ఈరోజు ఏంటంటే మనకు అంటే ప్రెగ్నెన్సీ పరంగా ట్రై చేస్తున్న కపుల్స్కి ఫర్టిలిటీ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా అనేది వాళ్ళు తొందరగా ఎలా తెలుసుకోగలుగుతారు అనే దాని గురించి డిస్కస్ చేసుకుందాం. Because చాలా మంది ఓపీడీకి వచ్చినప్పుడు అడుగుతుంటారు, అన్ని నార్మల్గానే ఉన్నాయి కదా, అసలు మాకు ఫర్టిలిటీ ఇష్యూ ఉందా లేదా ఎలా తెలుసుకోగలుగుతాం మేడం అని అంటారు. సో దాని గురించి మనం ఇవాళ తెలుసుకుందాం. సో బేసికల్లీ ఏంటంటే మనకు మెయిన్ థింగ్ ఏంటంటే పీరియడ్స్ నెల నెల కరెక్ట్గా ఉన్నంత వరకు నథింగ్ టు వరీ. కొందరికి ఏంటంటే రాను రాను పీరియడ్స్ అనేది షార్ట్ ఎండ్, అంటే సైకిల్ అనేది షార్ట్ సైకిల్ అయిపోతుంది. ఆన్ అండ్ యావరేజ్ ఏంటంటే మనకు అరౌండ్ 28 డేస్ లేకపోతే 30 డేస్కి వచ్చే పీరియడ్స్ రాను రాను త్వర త్వరగా వచ్చేస్తుంటుంది, లైక్ షార్ట్ అయిపోతుంటుంది. అంటే 21 డేస్కో లేకపోతే 19 డేస్కో లేకపోతే 18 డేస్కి పీరియడ్స్ వచ్చేస్తూ ఉంటుంది. సో అలా ఉన్నప్పుడు కూడా that is one of the indication, అంటే మనకు ఫర్టిలిటీ ఇష్యూస్ వస్తున్నాయి అనేది. ఇంకోటి ప్రొలాంగ్డ్ పీరియడ్స్, అంటే నెల నెల డేట్ కాకుండా మన డేట్కి దాటి ఒక 10 days 15 days prolong అవుతుంది అన్నప్పుడు కూడా అది కూడా that can lead to hormonal imbalance. So అది కూడా ఒక సూచన, అంటే మనకు ఏదో హార్మోన్స్లో తేడా వస్తుంది అనేది మీరు గమనించుకోవాలి. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే ఫ్లో. మనకు మెన్స్ట్రల్ ఫ్లో, బ్లడ్ ఫ్లో నార్మల్గా ఉన్నంత వరకు okay, on an average around ముందు మీకు 4 to 5 days అవుతుంది అని అంటే అది ఓకే. రాను రాను మనకు పీరియడ్స్ బ్లడ్ ఫ్లో కూడా తగ్గుతుంది, లేదు రాను రాను బ్లడ్ ఫ్లో ఎక్కువ అవుతుంది అన్నా కానీ there is some problem. So తక్కువగా అవుతుంది అని అంటే మనకు ఓవరీస్ నుంచి వచ్చే హార్మోన్స్ అనేది తగ్గిపోతున్నట్టు. మరీ ఎక్కువగా అవుతుంది అన్నప్పుడు కూడా థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, లేదు ఏదైనా ఎండోక్రైనల్ డిస్టర్బెన్సెస్ ఏమైనా ఉన్నాయా, లేదు మనకు గర్భసంచిలో ఏమైనా గడ్డలు అంటే లైక్ ఫైబ్రాయిడ్స్ కానీ లేకపోతే ఏమైనా పాలిప్స్ కానీ ఏర్పడుతున్నాయా, ఇవన్నీ కూడా మనం గమనించుకోవాలి. సో అలా ఏదైనా డౌట్ ఉన్నప్పుడు మీరు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాల్సిందే. And one more important thing ఏంటంటే మనకు ఇది కూడా అంటే లైక్ ఏజ్ పెరుగుతున్న కొద్దీ ఇది మనకు తెలిసిందే, ఏజ్ పెరుగుతున్న కొద్దీ మనకి ఎగ్స్ తగ్గుతూ ఉంటాయి. కానీ ఇప్పుడు ఏంటంటే మనకి యంగ్ ఏజ్లో కూడా ఎగ్స్ అనేది తగ్గిపోతున్నాయి. సో అది కూడా చూసుకోవాలి. ప్లస్ మీ వర్కింగ్ ప్యాటర్న్, మనం వర్క్ చేసే ఆక్యుపేషన్లో ఎక్కువ స్ట్రెస్ ఏమైనా ఉందా, because అతిగా ఎక్కువగా స్ట్రెస్ ఉన్నా కానీ స్ట్రెస్ వల్ల కార్టిజోల్ అనేది అడ్రినలిన్ రిలీజ్ అవుతుంటాయి, దానివల్ల కూడా హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇంకోటి ఇన్అడిక్వేట్ స్లీప్, మనం నిద్ర సరిగా పోవట్లేదు అన్నప్పుడు అంటే minimum at least 6 to 8 hours of undisturbed sleep ఉండాలి. సో అలా కాకుండా స్లీప్ డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, ఎక్కువగా స్ట్రెస్ ఉంది అన్నప్పుడు కూడా మీరు ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి బేసిక్ ఎవాల్యుయేషన్ చేయించుకోవడం బెటర్. సో వీటన్నిటి వల్ల ఏంటంటే మనము తెలుసుకోగలుగుతాం అంటే ఏదో సమ్ ప్రాబ్లమ్ is there అనేది. ఇంకోటి పెయిన్ఫుల్ ఇంటర్ కోర్స్, అంటే కలిసినప్పుడు పెయిన్ఫుల్ గా ఉన్నా, లేదు పీరియడ్స్ అప్పుడు చాలా సివియర్ గా క్రాంప్స్ వస్తున్నాయి అండ్లో బ్యాక్ ఏక్ ఎక్కువగా ఉంది, యూరిన్కి వెళ్ళినా పెయిన్ వస్తుంది, ఈవెన్ మోషన్కి వెళ్ళినా పెయిన్ వస్తుంది అంటే again that is suggestive of endometriosis or some pelvic infections. So అలా ఏమైనా ఉన్నాయో చూసుకోవాలి. ఇంకోటి రిపీటెడ్గా వైట్ డిశ్చార్జ్, రిపీటెడ్గా వైజనల్ ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళు కూడా బేసికలీ ఆ రిపీటెడ్ ఇన్ఫెక్షన్స్ వల్ల ట్యూబ్స్ కూడా బ్లాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో అవి కూడా మనం గమనించుకోవాలి. సింపుల్ వైట్ డిశ్చార్జే కదా అనేది నెగ్లెక్ట్ చేయకూడదు. సో అలా ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అది క్లియర్ అవుట్ చేసుకోవాల్సిందే. Because అది నెగ్లెక్ట్ చేస్తే that can lead to major problems like tubal block కానీ, లేకపోతే గర్భసంచి లోపల పొర డ్యామేజ్ అవ్వడము, ట్యూబర్కులోసిస్ ఏమైనా ఉందా, ఇవన్నీ కూడా మనం రూల్ అవుట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం కదా, అంటే మనకు ఫర్టిలిటీ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా అనేది మీరు ఇంట్లోనే అంటే గ్రహించగలుగుతారు, గమనించుకోగలుగుతారు. సో ఇవన్నీ మీరు మైండ్లో పెట్టుకొని ఇందులో ఏమైనా ప్రాబ్లమ్స్ ఇట్లాంటివి ఏమైనా మీరు ఫేస్ చేస్తూ ఉంటే మాత్రం డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మనకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేవా, ట్యూబ్స్ ఓపెన్ ఉందా, ఏమైనా బ్లాక్ ఉందా, ఇవన్నీ కూడా మనం రూల్ అవుట్ చేసుకోవడం బెటర్. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.